నమస్తే friends, welcome to my channel. మరో మాట అండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతు మమ్మ. ఈరోజు మన మాట అండి వీడియోలో మరో మాట. కట్టు చూసిన అడ్జస్ట్ చేసుకొని భార్యాభర్తలు, అండర్స్టాండింగ్ లేని భార్యాభర్తలు అన్నట్టు వింటుంటాం. నాకు తెలిసిన ఒక స్టోరీ అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను, అందమైన జంట గురించి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమ వివాహం కాదండోయ్, పెద్దలు కుదిరించిన పెళ్లి పెళ్లి చేసుకున్నారు. అలానే అన్యోన్యంగా ఉన్నారు. ఒక ఒకటి రెండు సంవత్సరాలకి పిల్లలు కూడా కాలేదు. ఒకటి రెండు సంవత్సరాలకి వాళ్ళు ఎటో ప్రయాణం చేస్తుంటే ఆ కారు యాక్సిడెంట్ అయ్యి భార్య అయ్యి రెండు కాళ్ళు పడిపోయినాయి. అదే రెండు కాళ్ళు పోయినాయి ఆ యాక్సిడెంట్లో. పాపం కొన్ని నెలల తరబడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకొని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు అది జరిగి దాదాపు పది సంవత్సరాల పైన అవుతుందట. నేను విన్నప్పుడు చూసినప్పుడు విన్నప్పుడు కొద్దిగా షాక్ అయితే, చూసినప్పుడైతే ఎక్కువ ఆశ్చర్యపోయినా. ఆ వైఫ్కి అసలు కాలే పనిచేస్తలేవు. నడుము భాగం నుంచి మొత్తం కింది వైపు మొత్తం, అంటే నడుము భాగం నుంచి కాళ్ళ వరకు మొత్తం కదలలేని పరిస్థితి. అన్నీ బెడ్ పైనే. తింటది అంటే తినిపిస్తేనే తింటది, కానీ కూర్చోలేదు, లేవలేదు, అన్నీ బెడ్ పైనే. కానీ దానికి వాళ్ళ హస్బెండే చూసుకుంటున్నాడు ఆ అమ్మాయి. పెళ్ళి అయిన సంవత్సరం రెండు సంవత్సరాలకి యాక్సిడెంట్ అయితే గత పది సంవత్సరాల నుంచి భార్యని అంతే ప్రేమగా చూసుకుంటున్నాడు. అతనికి ఎలాంటి వ్యసనాలు కూడా లేవు, తాగడం లేదు, జూదం లేదు, ఇంకా వేరే వగేరా వగేరా ఎలాంటివి లేవు. భార్యని ఎంత బాగా చూసుకుంటున్నాడంటే అసలు చూసి ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఉద్యోగం ఆ భార్య దగ్గర వాళ్ళ అమ్మ నుంచి, అంటే భార్య వాళ్ళ అమ్మను అత్తగారి నుంచి తను ఉద్యోగంకి పోతాడు, వస్తాడు, వైఫ్ను చూసుకుంటాడు. ఎంత గ్రేట్ అంటే తను, తన పేరు అశోక్, భార్య పేరు లలిత. ఈ జంటను చూసి ఎవరైనా కానీ ఈర్షపడాల్సిందే అలాంటి హస్బెండ్ని చూసి. ఎందుకంటే అంత బాగా చూసుకుంటాడు, అంత వైకల్యం, అంత ఆమెకి ఆరోగ్య స్థితి బాగాలేకపోయినా కానీ పోయినా కానీ ఇప్పుడు ఎవరున్నారండి కొంచెం ఆరోగ్యం బాగాలేదన్నా, లేదంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి పిల్లలు కాకపోయినా చాలా అంటే చాలా మట్టికి మేము ఇంకో పెళ్లి చేసుకుంటామని ఇంట్లో వాళ్ళైనా హస్బెండ్ అయినా ఆ ఇంట్లో అత్త మామలు కూడా కోడల్ని కూతురులా చూసుకుంటున్నారు. అసలు వాళ్ళ భర్త ఆ అబ్బాయికి వాళ్ళ కొడుకుకి ఇంకో పెళ్ళి అన్నమాట వాళ్ళ నోట్లో నుంచి ఒక్కసారి కూడా రాలేదట. ఇరుగు పొరుగు వాళ్ళంటేనే ఎందుకు నా కోడలు ఏమైనా చనిపోయిందా, నా కోడలు బ్రతికే ఉంది కదా. ఇదే మాట నాతో వచ్చిన వాళ్ళలో ఒకరిద్దరు అడిగిండ్రు, అసలు మీరు చాలా గ్రేట్ అండి, ఎలా అంత ఓపికగా అటు ఉద్యోగము ఇటు భార్యని చూసుకుంటున్నారు, పిల్లలు కూడా లేరు, కనీసం మీకు ఇంకో పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన కూడా రాలేదా అంటే అతను ఒకటే డైలాగ్ అన్నాడట. ఏమని అంటే, ఒకవేళ అదే యాక్సిడెంట్ నాకైతే నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయేదా, ఒకవేళ నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోతే అలాంటి పరిస్థితిలో నేను ఎలా ఉండేవాడిని, నా పరిస్థితి ఏంటి? మేమిద్దరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు, అంటే మాకు కారు యాక్సిడెంట్ కానప్పుడు నా భార్య ఎంతో బాగా చూసుకునేది నన్ను, చిన్న పిల్లల్లాగా. మరి తనకు బాగాలేనప్పుడు నేను కూడా అంతే బాధ్యతగా చూసుకోవాలి కదా. భర్త అంటేనే భరించేవాడు అంటారు. భర్త అంటే ఒక తండ్రి స్థానంలో ఉండాలి, అమ్మ స్థానంలో ఉండాలి, ఒక ఫ్రెండ్ స్థానంలో ఉండాలి అని ఆయన ఒక ఐదారు నిమిషాలు ఒక మంచి స్పీచ్ లాగా చెప్పారు. అప్పుడు మేము అనుకున్నాం ఆడవాళ్ళం, ఆ టైంలో మగవాళ్ళు ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఆయన మాటలు విని కొందరిలో కొందరికైనా అరే మేము ఇలా ప్రవర్తిస్తున్నాం మా భార్యల పట్ల అన్న ఫీల్ అవుతారేమో అనిపించింది మాకు. చాలామంది మగవాళ్ళు భార్యలు ఎంత బాగా చూసుకున్నా, ఎంత సపోర్ట్గా ఉన్నా వాళ్ళని హింసించి హింసించే వాళ్ళే ఉన్నారు. మళ్ళీ బయటకు చూస్తేనేమో సూపర్గా కనబడతారు, బయటకైతే అసలు ఏం తెలియదు వాళ్ళకి ఇక అన్నట్టే ఉంటారు. కానీ నాలుగు గోడల మధ్యలో ఒక సాడిష్ లాగా, సైకోలాగా మారే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇలాంటి అశోక్ లాంటి వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోవాల్సిందే. ఈ స్టోరీ నాకు నేను చిన్నగానే విన్నా, అందుకని మీకు చిన్నగానే చెప్పిన. అందమైన ఈ జంట కోసం అయితే ఒక లైక్ ఇచ్చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.